Hello guys, welcome to our channel. Next ఈరోజు మన వీడియో వచ్చేసి, మీరు లాస్ట్ బిఫోర్ వీడియోలో నా బర్త్డే బ్లాగ్ అయితే చూశారు కదా, ఈ వీడియో వచ్చేసి దాని కంటిన్యూషన్ వీడియో. ఇప్పుడు మేమైతే పార్టీ ఇవ్వడానికి అయితే మేము ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఎప్పుడు వెళ్ళలేదు, ఫస్ట్ టైం అయితే వెళ్తున్నాము. ఆల్రెడీ మీకు తమ్నేల్ చూస్తుంటే అర్థమైపోయే ఉంటుంది కదా. ఇంక ఇప్పుడైతే ఇంకా సెలబ్రేషన్స్ అన్నీ అయితే అయిపోయి కేక్ కటింగ్ మొత్తం అయిపోయింది అనమాట. ఇంక ఇప్పుడు మేమైతే ఇంకా బయటకు అయితే వెళ్తూ ఉన్నాము. ఇంక మేమైతే ఫస్ట్ టైం అయితే వెళ్తున్నాము. ఈ రెస్టారెంట్కి అయితే వెళ్ళామన్నమాట. జిష్మార్ట్ అని చెప్పేసి చాలా బాగుంటుంది. చూసైతే కృతంగా జిష్మార్ట్ అనమాట. ఇంక ఇక్కడికైతే వెళ్ళాము. ఇంకా బయట అనమాట. ఇంకా అందరైతే ఇంకా మా వారు వాళ్ళు వచ్చేసి బైక్ పార్కింగ్ చేయడానికి అయితే ఉన్నారు. ఇంక మేము ఇక్కడైతే వెయిట్ చేస్తూ ఉన్నాం వాళ్ళ కోసం. ఇంక మా బాబు చూసారా ముందే వెళ్ళిపోతూ ఉన్నాడు. ఇంక ఇప్పుడు మేమైతే లోపలికైతే వెళ్తున్నాం అనమాట. మొత్తం మనకు వచ్చేసి ఇక్కడ జిష్మార్ట్ జైల్ రెస్టారెంట్ అండి. ఇంక మొత్తం ఇక్కడ మనకు వచ్చేసి జైలు థీమే ఉంటుందన్నమాట. మనకి జైల్లో ఖైదీలు వాళ్ళందరూ ఉంటారు కదా, సేమ్ అలానే ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడైతే లిఫ్ట్ అయితే చండాలంగా ఉంది, అసలు బాగలేదు లిఫ్ట్ అయితే. కానీ లోపలికి వెళ్తే ఈ రెస్టారెంట్ మాత్రం చాలా బాగుంది. చూసా కదా, మనకి ఇట్లాగా టేబుల్స్ సీటింగ్ ఉంటుంది. మనం నార్మల్గా కింద అయినా కూర్చోవచ్చు. ఇంక మేమైతే ఇంకెప్పుడు టేబుల్స్ కదా ఎక్కడికి వెళ్ళినా అని చెప్పేసి ఈసారి అయితే ఇలాగా కింద కూర్చుంటున్నాం అనమాట. చూసారు కదా, జిస్మార్ట్ జైలు ఫుడ్ గానైతే మండి తీసుకున్నాం అనమాట. చాలా బాగుంది మండి అయితే. ఇంకా మేమైతే ఫైనల్లీ ఇక్కడికైతే వచ్చేసాము. ఇంక ఇక్కడైతే కింద కూర్చోబోతున్నాం అనమాట. చాలా బాగుంటుంది రెస్టారెంట్ అయితే. ఇంకా మా బాబు అయితే జైల్లోకి వచ్చాం, పోలీస్ పోలీస్ అని చెప్పేసి అయితే ఫుల్ జోరు జోరుగా హుషారుగా అన్నీ పరిగెత్తుతూ ఉన్నాడు. ఇంక ఇక్కడ మేమైతే హ్యాండ్ వాష్ చేసుకోవడానికి అయితే వచ్చేసాము. మేమైతే ఇంకా ఎలా ఉన్నాము ఇంకా అలానే వచ్చేసాము అనమాట. ఇంకేం రెడీ కూడా అవ్వలేదు. ఇంక ఇక్కడ మేమైతే హ్యాండ్ వాష్ చేసుకోవడానికి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడ మా బాబు చూసారు కదా ఎలా చేస్తూ ఉన్నాడో. ఇంక ఇక్కడ నుంచి అయితే ఇంక లోపలికి అయితే వెళ్ళిపోయాము. ఇంక ఇటు సైడ్ అయితే మనకి గుడారాలు అంటారు కదా, అలానే ఉన్నాయన్నమాట. కపుల్స్ తినడానికి అట్లాగైతే ఉంది. ఇంక మేము ఫ్యామిలీ అంతా వచ్చాం కదా అని చెప్పేసి ఇక్కడ మేమైతే ఇలాగా లోపలికి వెళ్ళి కూర్చున్నాం అనమాట. జైల్లోకి వెళ్ళి అయితే కూర్చున్నాము. చూసే కదా థీమ్ అయితే చాలా బాగుంది. ఫస్ట్ టైం అనమాట వచ్చాము. ఇంకా ఆల్రెడీ మా అక్క వాళ్ళు ఆల్రెడీ వచ్చారంట. ఇంక మేమైతే మేము బెంగళూరుకి రావడమే కొత్త కదా, ఇంక ఇక్కడికైతే ఫస్ట్ టైం అయితే వచ్చాము. ఇంకా నా బర్త్డేకి అయితే పార్టీ అయితే ఇక్కడైతే చేసుకుంటున్నాము. పార్టీ అంటే ఇంకా జస్ట్ ఫుడ్ తినడమేలా. ఇంకా అందరం వచ్చేసి ఇంక ఇక్కడైతే ఫుడ్ తిన్నాం, మండి తినడానికి అయితే వచ్చేసాము. ఇంక ఇప్పుడైతే మేము ఫస్ట్ టైం mandi experience అయితే చేయబోతున్నాం అనమాట. ఇంక మా బాబు అయితే వచ్చేటప్పుడు మాత్రం ఫుల్ హుషారు హుషారుగా అలా ఉంటాడు. ఫుడ్ వచ్చిన తర్వాత మాత్రం అస్సలు తినడు అనమాట. ఇంకా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాడు. ఇలా బయటకు వచ్చినప్పుడు మాత్రం అసలుకి ఏమీ తినడు. బయట జ్యూసులు మాత్రం అవైతే బాగా తాగుతాడు. ఇంక ఇక్కడ మా బాబు అయితే ఇంక ఇక్కడ డోర్ క్లోజ్ చేసేసేయండి అని చెప్పేసి, మనం జైల్లో ఉన్నట్టు ఉంటుంది అని చెప్పి ఇంకా డోర్ గానైతే మొత్తం ఇలా క్లోజ్ చేపించేసుకున్నాడు. ఇప్పుడు చూసా కదా, ఇంక ఇక్కడ వీళ్ళైతే మనకి ఏదో సాంగ్స్ అది ప్లే చేస్తూ ఉన్నాడు. ఇంకా మా బాబు లేసి ఇలాగ డ్యాన్స్లు అయితే వేస్తూ ఉన్నాడు. చూసా కదా ఎలా ఎగురుతూ ఉన్నాడు, అంత హుషారుగా ఉంటాడు అనమాట బయటకు తీసుకొచ్చామంటే. నెక్స్ట్ ఇక్కడ మేము వచ్చేసి చికెన్ అయితే ఆర్డర్ చెప్పుకున్నాము. ఫ్రై చికెన్ అయితే ఆర్డర్ చేసుకున్నాం అనమాట మేమైతే.
చూసే కదా టేస్ట్ అయితే చాలా బాగుంది. చిన్న చిన్న పీసెస్గా క్వాంటిటీ కానీ మనకి ఎక్కువే ఇచ్చారు. ఇంకా అది అయిపోయిన తర్వాత అయితే మేము స్టార్టర్స్ ఏం ఆర్డర్ చేసుకోలేదన్నమాట. ఇంకా మేము డైరెక్ట్గా ఇలాగా ఫ్యామిలీ ప్యాక్ మండి అయితే ఆర్డర్ చేసుకున్నాము. తందూరి పీస్ మండి అనమాట. ఇది వచ్చేసి మనకి ఫ్రై పీస్ అలా ఉంటాయి కదా, మేమైతే ఇక్కడ తందూరి అయితే ఆర్డర్ చెప్పుకున్నాము. చూసా కదా పైన అన్ని జీడిపప్పులతో చాలా బాగుంది. మొత్తం జీడిపప్పులు అలానే ఫ్రైడ్ ఆనియన్స్ పీసెస్ కానీ మనకైతే ఒక ఎయిట్ వరకు అయితే వచ్చాయన్నమాట. చాలా బాగుంది టేస్ట్ అయితే, రైస్ కానీ టేస్ట్ చాలా బాగుంది. చూసా కదా మనకి ప్లేట్ ఎంత కలర్ఫుల్గా ఉందో, ఫస్ట్ టైం చూస్తున్నాం అనమాట. మా బాబు గారు ఇంత పెద్ద ప్లేట్ అందరు దీంట్లోనే తింటారా అని చెప్పేసి అయితే ఇంకా పాపం వాడికి ఏం తెలియదు కదా, ఇంకా అలాగ అయితే అడుగుతూ ఉన్నాడు. ఇంక నెక్స్ట్ ఇక్కడ చూసా కదా కరెంట్ పోయిందనమాట. ఇలా ఫోన్లో టార్చ్ వేసుకొని మరి తింటూ ఉన్నాము. ఇంకా మేమైతే రాక రాక ఇలాగ మండికి అయితే వచ్చి కరెంట్ పోయిందనమాట. ఇలా జరగడంగానే మనకైతే ఇంక మంచి ఎక్స్పీరియన్సే, టార్చ్ వేసుకొని తింటే బాగుండింది. ఒక టెన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అనమాట. ఇంకా అలా కరెంట్ అయితే రాలేదు. ఈ ఎక్స్పీరియన్స్ కానీ బాగుండింది అనమాట. తర్వాత ఇక్కడ ఫైనల్లీ ఇంక మొత్తం ఖాళీ చేసేసాము. లాస్ట్లో కొంచెం ఎక్కువైపోయింది, ఇంకా అదే అడ్జస్ట్ అవుతూ ఇంకా ఎలాగోలా మొత్తం అయితే తినేసామన్నమాట. ఇంక లాస్ట్లో ఇంకా అందరం అయితే ఇలాగ కోకో థమ్స్అప్ అవన్నీ తీసుకొని అయితే తాగుతూ ఉన్నాము. మనకి ఇలా చికెన్ తిన్నామంటే ఇంక లాస్ట్లో ఇంకేదో ఒక డ్రింక్ అయితే ఉండాలి కదా. ఇంక ఇలాగైతే ఫైనల్గా అయిపోయింది. తినిన తర్వాత అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఒక హాఫ్ అన్ అవర్ అలా కూర్చొని అయితే ఇంకైతే వెళ్ళామన్నమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మా బాబు చూసారు కదా రిటర్న్ అయ్యేటప్పుడు అనమాట. ఇంకా నా చేతికి అయితే అవి వేసుకొని లాక్కెళ్తూ ఉన్నాడు. ఒక టోపీ ఒకటి పెట్టాడు, గన్ ఒకటి పట్టుకున్నాడు. నేను పోలీస్ని జైల్లోకి తీసుకెళ్తారా అని చెప్పేసి చూసా కదా ఎలా లాక్కొని వెళ్తూ ఉన్నాడు. ఇలా చేస్తుంటే మస్తు క్రేజీ అనమాట మా బాబుకి అయితే. ఇంకా వాడు ఏ చేస్తుంటే వాడితో ఆడుకుంటూ ఉన్నామంటే ఫుల్ హ్యాపీగా ఉంటాడు. ఇంకా నేను అయితే ఇంక వాడితో అయితే ఇలా ఆడుతూ ఉన్నాను. చూసారు కదా ఎలా చేస్తూ ఉన్నాడు. హ్యాండ్స్ అప్ అంటే గన్తో షూట్ చేసేస్తాడు అని అలా యాక్షన్ చేయాలంట. ఇంక వాడే ముందు చెప్పేసి నన్ను అలా యాక్ట్ చేయి అని చెప్పేసి అయితే అంటూ ఉన్నాడు. ఇంక ఇక్కడ చూసే కదా ఇలాగ మనకి చేతికి వేస్తారు కదా, అలాగ వేసినప్పుడు కానీ అసలు వాడికి ఎక్స్ప్రెషన్స్ ఎలా తెలుసు ఏమో మేమైతే అసలు చెప్పలేదన్నమాట. ఇంక చూసి శిక్ష వేస్తారు కదా, చూసారు కదా ఎలా చేస్తూ ఉన్నాడు. సేమ్ అలా పడిపోయినట్టే మస్తు యాక్షన్ చేస్తున్నాడు, చూసారు కదా. ఇంక ఇదన్నమాట. ఫస్ట్ కొన్ని పిక్చర్స్ అయితే తీసుకున్నాం, అవైతే ఇక్కడైతే యాడ్ చేసేస్తున్నాను. ఇంకా మేమైతే ఇలాగా జైల్లో ఉన్నట్టు ఉంటుంది కదా అని చెప్పేసి ఒక పిక్చర్ అయితే తీపించుకున్నాము. ఇంకా ఫైనల్లీ కొన్ని పిక్చర్స్ అయితే దిగి ఇంకా రిటర్న్ అయిపోయామన్నమాట. ఇంకా అక్కడ మనకైతే మనకి సర్వింగ్ చేసే బాయ్స్ ఉంటారు కదా, వాళ్ళు కానీ మనకి ఖైదీలు వేసుకున్నారు కదా వైట్ డ్రెస్, సేమ్ అలానే వేసుకుని ఉన్నారనమాట. ఇంకా ఫైనల్గా ఇంతే అనమాట. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. వీడియో కనుక like, share and subscribe friends. Bye bye, thank you for watching. Subscribe చేసుకుని అస్సలు మర్చిపోవద్దు. బాయ్.